రిజర్వేషన్లు ఎత్తేసే దశగా ముందుకెళ్తున్నారో ఇది చాలా బాధాకరం. కేంద్రంలో ఉన్నటువంటి ఎంపీలందరినీ కూడా మేము ఈ సభ ద్వారా కోరేది ఏంటంటే, ఖచ్చితంగా వర్గీకరణని మీరు పార్లమెంట్లో అడ్డుకోండి. మన రాష్ట్ర ఎంపీలను కూడా మేము అభ్యర్థిస్తున్నాం, దయచేసి వర్గీకరణ గురించి మాట్లాడండి. మీ కులాన్ని విడదీస్తుంటే మీకు రక్తం ఉడకట్లేదా? ఇది చాలా బాధాకరం. అరే ఫస్ట్ చాలా కేటగిరికల్గా మన రక్షణ కవచంగా ఉన్నటువంటి ఎస్సీ అట్రాసిటీ చట్టాన్ని ఎత్తేశారు ఇద్దరు జడ్జిల ధర్మాసనం. మళ్ళా దాన్ని సుప్రీంకోర్టు తన కాన్స్టిట్యూషనల్ బెంచ్ మీదకి తీసుకుని వచ్చి అది యథావిధిగా కొనసాగాలి, దీన్ని కొట్టేసే అధికారం ఎవరికీ లేదు, ఇది this is a protection shield for the Dalit community అని చెప్పి మళ్ళా దాన్ని ఆర్డినెన్స్ తీసుకుని వచ్చారు. అలాగే వర్గీకరణ విషయం అసలు ఇది వేరే కులాలకి ఎందుకు వీళ్ళు చేయట్లేదు, ఓన్లీ దళితులనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? క్రిమిలేయర్, ఈ క్రిమిలేయర్ అనేది ఒక దళితులకేనా? ఇది అదర్ క్యాస్ట్లకు కూడా పెడితే మేము నిజంగా స్వాగతిద్దాం. ఒక బ్రాహ్మణ్ కుటుంబంలో ఒక ఉద్యోగం వచ్చినప్పుడు వాళ్ళ వారసులకు కూడా ఉద్యోగం రాకూడదు, కాపులకు కూడా ఉద్యోగం వచ్చినప్పుడు వాళ్ళ వారసులకు ఉద్యోగం రాకూడదు, చౌదరీస్కి ఉద్యోగం వచ్చినప్పుడు వాళ్ళ వారసులకు ఉద్యోగం రాకూడదు. ఒక దళితులకే ఎందుకు వర్తించాలి? ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ క్రిమిలేయర్ నిజంగా మీరు తీసుకుని వద్దాం అనుకుంటే ఓకే, తీసుకురండి, కానీ అన్ని కులాలకి ఇది వర్తించాలి, ఒక దళితులకే ఎందుకు వర్తించాలి? అరే మన కులపు ఎంపీలు కనీసం దీని గురించి ఎవడో మాట్లాడట్లేదు. అసలు వీళ్ళు ఈ జాతిలో పుట్టారో లేదో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ఇది ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే అసలు ఎటువంటి నాయకులు ఉన్నారు మన క్యాస్ట్లో? ఎప్పుడన్నా ఏదన్నా దళితులకి చిన్న అన్యాయం జరిగిందంటే రిజైన్ మా నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారిని కూడా కాదని చెప్పి అదే కాంగ్రెస్ పార్టీలో ఉండి వర్గీకరణ వ్యతిరేకించి అవసరమైతే నేను రాజీనామా చేసి బయటకు వస్తాను అన్నటువంటి వ్యక్తి. అలాగే చెప్పుకుంటూ పోతే చాలామంది నాయకులు ఉన్నారు. ఇలాంటి నాయకుల్ని మీరు స్ఫూర్తి కింద తీసుకుని కనీసం మీరు ఎందుకని కనీసం మినిమం రిప్రజెంటేషన్ కూడా ఇవ్వలేకపోతున్నారు, ఎందుకని మినిమం మాట్లాడలేకపోతున్నారు? మీరు దయచేసి దీని గురించి మాట్లాడాల్సిందిగా మన ఎంపీలని కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అంతేకాకుండా గుంటూరు సభకి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా బయలుదేరి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.